వేదిక మీద ఉన్న మన మిత్రులు శ్రీ వరా వెంకటేశ్వర గారు, తర్వాత డిగ్నిటరీస్ ఆఫ్ the dais, ముఖ్యంగా కృష్ణారెడ్డి గారు అయితేనేంటి, భువనారెడ్డి గారు, మరి హైకోర్టు అడ్వకేట్ అదే పనిగా వచ్చారు. మీ అందరికీ వందనములు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం నేను కూడా మీతో పాలు పంచుకోవడానికి మన వర వెంకటేశ్వర గారి, తర్వాత కృష్ణారెడ్డి గారు కానీ మీరు రావాలి, ఈ డిపార్ట్మెంట్స్లో ఏం జరుగుతున్నది చెప్తే గ్రామాల్లో కానీ జిల్లా స్థాయిలో కానీ క్షేత్రస్థాయిలో ఎలా జరుగుతుందని మీ డిపార్ట్మెంట్లో చెప్పమంటే దానికి అనుగుణంగా వాలంటరీగా నాకు మీ అందరితో లాస్ట్ టైం కూడా పరిచయం అయింది. ఇప్పుడు కూడా ఈ యొక్క కార్యక్రమంలో నేను కూడా పాల్గొనడానికి వీలైంది. ఇక ఈ యొక్క సమాచార చట్టంలో నేను ఎప్పుడైతే 2005లో వచ్చిందో అప్పుడే నేను ఇంజనీరింగ్ చీఫ్గా నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం గారు నాకు ఇవ్వడం, దానికి అనుగుణంగా గ్రామాల్లో మొత్తం ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం ఉందో, రోడ్లు అయితేనేంటి, బిల్డింగ్స్ అయితేనేంటి, తర్వాత వాటర్ ట్యాంక్స్ అయితేనేంటి, నేను ఇన్ఛార్జ్గా ఉంటూ ప్రతి గ్రామానికి రోడ్స్ అండ్ ఈ వాటర్ సప్లై ఆ టైంలోనే స్టార్ట్ చేసి, ముఖ్యంగా నల్లగొండలో ఏదైతే ఫ్లోరైడ్ స్కీమ్స్ ఉన్నాయో, ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో దానికి మేము సీఎం గారు వైఎస్ రాజశేఖర రెడ్డిని ఇన్వాల్వ్ చేసి ఒక పెద్ద ప్రాజెక్ట్స్ తీసుకొని కూడా కంప్లీట్ చేయడమైంది. అప్పుడే మన వర వెంకటేశ్వర గారితో నాకు పరిచయం అయింది. సో దాదాపు 18 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాల్లో మనం కలుస్తున్నాం. ఇక ఈ గ్రామ వ్యవస్థలో ప్రతి చోట ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ను మీ అలాంటి వ్యక్తులు ఈ యొక్క సమితి ద్వారా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి చాలా ఆస్కారం ఉంది. ఎందుకంటే నేను అట్టడుగు నుంచి కూడా వచ్చి ఒక లోయెస్ట్ క్యాడర్ నుంచి హైయెస్ట్ క్యాడర్ వరకు రావడానికి అఫ్కోర్స్ ఈ యొక్క ఎన్నో ఒడిదొడుకులు చూసాం. అలాగే ఇంజనీరింగ్ చీఫ్ కావడానికి కూడా పై ఆఫీసర్లను కానీ అందరికీ మనం వాళ్ళ యొక్క అనుగుణంగా నడుచుకుంటూ ముఖ్యంగా లాగుతుంటారు డిపార్ట్మెంట్లో. పై హెడ్ ఆఫ్ the department కావాలంటే మేము కావాలని ఏం కావాలని, అలాంటి పరిస్థితుల్లో అది మన యొక్క హార్డ్ వర్క్తో అనంటే ఏదైతే మంచి నడవడికలతోనే మనం పైకి వచ్చాం. దానికి మేము ఈ యొక్క రిటైర్ అయిన తర్వాత కూడా ఇలాంటి వాలంటరీ వర్క్స్ చేస్తూ ముఖ్యంగా ఎన్జిఓను ఎస్టాబ్లిష్మెంట్ చేసి దాదాపు ఇప్పటికే ఎడ్యుకేషన్ సైడు ఒక 2 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేసి ఈ యొక్క ఈ 15 ఇయర్స్ నుంచి నేను చేస్తూ వస్తున్నాను. ఇక మీకందరికి కూడా ఏదైనా ఈ యొక్క టెక్నికల్ ఇష్యూస్ కానీ డిపార్ట్మెంటల్ ఇష్యూస్ కానీ అక్కడ మన ఇంజనీర్లు ఉంటారు, అక్కడ వాళ్ళందరినీ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మనం ఇన్వాల్వ్ అయ్యి వాలంటరీ వర్క్ చేయడానికి నేను కూడా రెడీ ఉన్నానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాల్లో ఇవే కాకుండా నేను ప్రతి గ్రామంలో ఏమేం పని జరుగుతున్నది అనే యొక్క లిస్టు, దానికి అనుగుణంగా గ్రామాల్లో ఒక బోర్డు పెట్టాలని అన్ని మండలాల్లో కూడా చాలా మండలాల్లో నేను తిరిగి ట్రైనింగ్ అది అందరికీ అవగాహన చేయడం జరిగింది. అలాగే ఫ్యూచర్లో కూడా అఫ్కోర్స్ వేరే కాంట్రాక్టర్స్కు మన ఇంజనీర్లకు అది మంచి అనిపించకపోవచ్చు, బట్ అవసరం ఏంటంటే గ్రామంలో ఏం పని జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు, దాంట్లో ఎంత ఎస్టిమేట్ కాస్టు, ఏ రకంగా మనము ఎగ్జిక్యూట్ చేస్తున్నాము, దానికి ఏమైనా ఒక ఏ రకంగా మనం తనిఖీ చేయడానికి ఉంది అనే దాని విషయానికి వస్తే గ్రామంలో విజిలెన్స్ కమిటీస్ ఏర్పాటు చేయాలని, ఆ యొక్క విజిలెన్స్ కమిటీ ఈ యొక్క గ్రామంలో పనిజరిగే ఒక క్వాలిటీ ఆస్పెక్ట్లో అయితేనేంటి, క్వాంటిటీ ఆస్పెక్ట్లో అయితేనేంటి సరిగ్గా చేస్తున్నారా లేదా అనేది అప్పుడు దీని యొక్క క్వాలిటీని మనం బాగా వచ్చేలాగా చూడడానికి వీలుంది. అలాగే బోర్డు కూడా ఉంటే దాని యొక్క స్టేజ్ ఆఫ్ వర్క్ అవన్నీ చెప్తూ ఉంటే గ్రామంలో కూడా తెలుస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా మనం అవగాహన గ్రామాల్లో అవగాహన కోసం చేస్తూ మీరందరి యొక్క సహకారంతో గ్రామాలలో ప్రాబ్లమ్స్ ఇవన్నీ మనం సాల్వ్ చేయడానికి వీలవుతుందని నేను బాగా నమ్ముతున్నాను. ఈ వాలంటీర్స్ ఏదైతే ఉన్నారో వారు లాస్ట్ మీటింగులో కూడా రావాలి అన్నారు. ఇప్పుడు కూడా మనం వారితోనే మేమిద్దరం కార్యక్రమాలు టేకప్ చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా మీ యొక్క సహకారంతో గ్రామాల్లో, పట్టణాల్లో మంచి అవగాహన చేసి పీపుల్స్ ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయాలని ఈ యొక్క ఆఫీసర్లు చాలా వరకు పని చేయడం లేదు. మన యొక్క కార్యక్రమం మనం అప్లై చేసిన దానిలన్నీ పక్కన పెట్టేస్తున్నారు ఏదో ఒక రూపంలో. అది మనం ఇవ్వడానికి లేదను, అది రిజిస్టర్స్ మనం ఇవ్వడానికి లేదని అలా చెప్తూ ఉంటారు. సో ఈ యొక్క సెక్షన్స్ కూడా చాలా విశదీకరంగా ఒక బుక్ లాగా ఇస్తున్నారు. దానికి అనుగుణంగా మనం అందరినీ ఆఫీసర్స్ను కూడా ప్రాపర్గా అవసరమైతే యాక్షన్స్ తీసుకోవడానికి మన ఈ యొక్క సమితి ద్వారా మీరందరూ ఇస్తే గవర్నమెంట్ లెవెల్లో కూడా ఇవన్నీ డిస్కస్ చేయడానికి వీలుందని నేను తెలియజేస్తూ, ఈ యొక్క మంచి కార్యక్రమానికి మీరు వాలంటరీ వర్క్ ఏదైతే చేస్తున్నారో మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మరియు అభినందనలు తెలుపుతున్నాను. Thank you. సమాచార వికాస సమితి 8వ మహాసభలో ఈ యొక్క నన్ను పాల్గొనడానికి వీరు ఆహ్వానించడం, తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. ఈ సమాచార హక్కు కింద 2005లో ఏదైతే స్టార్ట్ అయిందో, నేను ఆ రోజులోనే ఇంజనీరింగ్ చీఫ్గా ఉంటూ ఈ యొక్క ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీస్లో నేను పూర్తి గ్రామాల్లో కానీ జిల్లాల్లో కానీ ఈ యొక్క పనుల గురించి ఏ రకంగా జరుగుతున్నాయి, ప్రాపర్గా జరుగుతున్నాయా లేదా అనే విషయంలో చాలా నేను ఇన్వాల్వ్ అయ్యి దాంట్లో మనము ఇదే ఇంప్లిమెంట్ చేశాం. దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తే ఏ రకమైన ఇది ఏదైతే అవినీతి ఏదైనా లేకుండా మనం చేసుకోవడానికి వీలవుతుంది. దీన్ని చాలా ఇది గవర్నమెంట్ కూడా ప్రోత్సహించాలని నేను కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో నేను పాల్గొన్నందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.